అమ్మా
ఎక్కువ మనం మనం మాట్లాడుకోవాలి.
ఎంత? 8 లక్షలా? రాజన్న అన్న వస్తుంది కదా. బాయ్ నాన్న, అటు కూడా వస్తున్నాం. రా నాన్న, పెట్టుకో. అంటే తన కాడ ఉన్నదో లేదా? అది కూడా పెట్టిరుగా. ఏ వేణు, ఎన్ని 3 సందులు లైన్
రైట్, కొంచెం వెనక జరగండి కొంచెం సార్ ఇక్కడ.
కూర్చోండి.
అరే కొంచెం ప్రవీణ కొంచెం దినా కొంచెం ముందుకు
బాగా ఏం స్టాంప్ వేసి ఇస్తారు, రిసిప్ట్ అని ఏమైనా పెడతారు.
రైట్ సార్ ఇక్కడ.
చెప్తే నేను నడుము బెల్ట్ పెట్టామా, నాకు కూడా వచ్చింది. అయ్యే చాలు, ఇవాళ మాట్లాడదాం, లేదా రేపు రండి.
సంజయ్ నగర్ నాయకత్వం, సంజయ్ నగర్ నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం.
ఇక్కడ ఏమేమి పెట్టారా వర్క్ లేదాక పోయి ఇదే ఒకటే రోడ్ ఇక
జరుగురు సార్.
ఒకటేసారి వస్తాయి కదా.
ఆ ట్రైనింగ్ వాళ్ళ ట్రైనింగ్ అంటే నిన్ను కొట్టు, ఈ ట్రైనింగ్ అంటే పోరా.
ఎందుకంటే ఏం నారాయణ ఉన్నా పవన్ ఇదిగో ఓ అయ్యగారు వచ్చింది. మరి బొట్టాల పెట్టా.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం.
కార్యకర్తలు పోవాలి, మేం కాదు, మేము కార్యకర్తలు. ముందరికి మేము కాదు, మేము రోజు మీరు అక్కడ ఎనుకున్న రమ్మను.
నిద్రలే పైన పాలు వాళ్ళు చెప్తున్నా, భలే చెప్తున్నా. ఏ గిన్నె నాకు ఇక్కడ ఎమ్మెల్యే సాబ్ వచ్చిండు, ఇక్కడ భూమి పూజ చేస్తుండు, ఈయన పక్కన.
అది అయినాక రాజ్ కుమార్ వస్తాడు. Thanks madam గారు.
పట్టణ 23 వార్డుకు విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే గౌరవ సంజయ్ కుమార్ సార్ గారికి 28 లక్షలతో సీసీ రోడ్డు భూమి పూజ కార్యక్రమానికి విచ్చేశారు. ఈరోజే కాకుండా మా ఉన్న ఈ 5 సంవత్సరాల పాలనలో 1 కోటి పైనే వర్కులు చేశాము. 20 ఏళ్లలో జరగంది ఈ ఐదేళ్ల అభివృద్ధి చేసి చూపించాము. ఇక్కడనే కాకుండా జగిత్యాల పట్టణమే కాకుండా మా వార్డులో చాలా సమస్యలున్నా సంజయ్ అన్న గారికి వెను వెంటనే సమస్యలకు చూపించగానే సమస్యలు పరిష్కరించారు. డ్రైన్ల సమస్యలు కానీ వాటర్ మెయిన్ ప్రధానంగా ఏంటంటే కొన్ని జగిత్యాల పట్టణంలో మధ్యలో ఉన్న వార్డు అయినా కానీ కొన్ని గల్లులకు వాటర్ సమస్య ఉంటుండే. మిషన్ భగీరథ లాంటిదే కానీ ఇప్పుడు వచ్చిన అమృత్ స్కీమ్లో కానీ సంజయ్ అన్న ప్రాబ్లం క్లియర్ చేసి నీళ్ళు అందించడం జరుగుతుంది.
ప్రాబ్లం సాల్వ్ చేసి
ప్రాబ్లం సాల్వ్ చేసి నీళ్ళు అందించడం జరుగుతుంది.
గత 5 సంవత్సరాల పాలనలో ఏ పార్టీలో ఉన్నా పార్టీలకు అతీతంగా కూడా సంజయ్ అన్న గారు వార్డు అభివృద్ధి కోసమని చాలా వరకు ఎవ్వరూ అడిగినా కానీ కాదనకుండా అన్ని వార్డులో పనులు చేపించారు. మా స్థానిక 24 వార్డులో ఇప్పటి వరకు దాదాపుగా 1,30,00,000తో అభివృద్ధి పనులన్నీ చేయించారు. ఇక మీదట పనులు చేపిద్దామని వార్డులో లేకుండా అన్ని పనులు పూర్తి చేసేందుకు ధన్యవాదాలు సార్. ప్రత్యేకంగా గతంలో నేను వేరే పార్టీలో ఉన్నా కానీ ఏ రోజు కూడా సార్ దగ్గరికి వెళ్ళి పని కావాలి సార్ అంటే వెంటనే పార్టీలకు అతీతంగా గుర్తించి ఖచ్చితంగా చేపిస్తానని చెప్పి మాట ఇచ్చి మరీ కూడా నాకు సహకరించారు. ధన్యవాదాలండి. మా 5 సంవత్సరాల పాలనలో దాదాపు వార్డు కాకుండా జగిత్యాల పట్టణం మొత్తం కూడా అభివృద్ధి చేశారు సారు. ఇప్పటివరకు కూడా గత 20-30 ఏళ్ళ నుంచి కూడా ఎలాంటి ఎక్కడ అభివృద్ధి లేకున్నా కానీ అక్కడ గుర్తించి అక్కడ స్థానిక సమస్యలను క్లియర్ చేసి, ఉదాహరణకు గతంలో కొన్ని జోన్లు ఉండే, ఆ జోన్ల పరిధిలో కనీసం అక్కడ పర్మిషన్ తీసుకోవడానికి ఇల్లు పర్మిషన్ కూడా అవకాశం లేని కొన్ని జోన్లను కూడా గుర్తించి సార్ గత 2 ఏళ్ల కింద దాదాపు 17 జోన్లు సార్, 17 జోన్లను మొత్తం క్లియర్ చేసి అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఎలాంటి సమస్యలు కూడా క్లియర్ చేసి ఒక జీవో తీసుకొచ్చి మరీ ఇక్కడ సార్ ఇక్కడ అభివృద్ధి చేశారు. ఇలా కాకుండా మిషన్ భగీరథ ద్వారా కానీ ఇంటింటికి పైప్ లైన్ ఇచ్చి వాటర్ సమస్యలు ఉన్న దగ్గర కానీ అన్నీ క్లియర్ చేశారు. ప్రత్యేకంగా మా వార్డులో అభివృద్ధి చేసినందుకు కృతజ్ఞత సార్, ధన్యవాదాలు.
మరి జగిత్యాల మున్సిపల్ చరిత్ర లోపల ఈ టర్మ్లో వచ్చినన్ని నిధులు ఎప్పుడు రాలేదు. రోజు ఇప్పుడు ఈ వారం 10 రోజులకెళ్ళైతే రోజు కోటి, కోటి 50 లక్షల వర్కులకు భూమి పూజ కార్యక్రమం జరుగుతుందంటే మరి గతంలో కూడా పోయిన జ్యోతి గారు రాకముందు కూడా బాగానే వర్కులు అక్కడ ఇక్కడ ఎమ్మెల్యే గారు టీఆర్ఎస్ ఉండు, గవర్నమెంట్ టీఆర్ఎస్ ఉండుట్లా అభివృద్ధికి ఆటంకం లేకుండా నిధులు వచ్చినాయి. మరి ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారు వేరే పార్టీకి వెళ్ళి గెలిచినా మరి రేవంత్ రెడ్డి గారికి మద్దతు చేసి జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి చూపాలనే ఒక ఆలోచనతోటి ఒక పెద్ద ఆలోచన చేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మరి రేవంత్ రెడ్డికి మద్దతు చేస్తూ నిధులు తీసుకొచ్చారు. భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా బస్ ఫ్రీ లేదు, ఎక్కడ కూడా 200 యూనిట్ల కరెంటు ఫ్రీ లేదు, 500 సిలిండర్ లేదు, 53,000 ఉద్యోగాలు ఒకటే సంవత్సరం ఇచ్చిన ఘనత దక్కింది. నిన్న కూడా విదేశాలకు పోయిండు, అక్కడ కూడా 56,000 కోట్ల పెట్టుబడులు, 16,000 ఉద్యోగాల కొరకు ఒప్పందం చేసుకొని వస్తున్నాడు. ఏది ఏమైనా పనిచేసే నాయకుడు రేవంత్ రెడ్డి, ఆయనకు మద్దతుగా ఎమ్మెల్యే గారు నిర్ణయం తీసుకున్నందుకు జగిత్యాల పట్టణ ప్రజల పక్షాన నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి మనం ఒక్క రోజు కూడా స్థిరం లేకుండా ప్రతిరోజు డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసుకుంటూనే ఉన్నాము. ప్రతిరోజు భూమి పూజ కార్యక్రమాలు చేసుకుంటూనే ఉన్నాం. ఏవైతే మనం గత 15 రోజుల నుంచి మనం చేస్తున్న కార్యక్రమాలు, నెల నుంచి చేస్తున్న ఆల్రెడీ కొన్ని వార్డులకు సంబంధించిన రోడ్లు మోర్లు అయిపోయినాయి, ఇంకా కూడా ఆల్రెడీ వర్కులు నడుస్తున్నాయి. ఎవరైనా సరే కొబ్బరికాయలు కొట్టి వెళ్తున్నారు మరి వర్కులు అయితే అని ఆలోచనలో ఎవరు ఉండాల్సిన పని లేదు. ఖచ్చితంగా మీరు వేరే వార్డులలోకి వెళ్ళి చెక్ చేసుకొని రావచ్చు. పనులు ఆల్మోస్ట్ పూర్తవుతున్నాయి. ఇవి ఇప్పుడు మనం కొబ్బరికాయలు కొట్టంగా కూడా పనులు స్టార్ట్ అవుతాయి. అట్లాగే మనం ఇప్పుడు ఈ 6 వార్డులకు సంబంధించి చూసుకుంటే 7,86,00,000 నిధులు ఇప్పటికీ కేటాయించింది ఉన్నది. సో దాంట్లోంచి 4 కోట్ల వరకు మనకి ఇప్పటికీ ఈ వార్డులకు సంబంధించిన పనులు పూర్తయినాయి. అంతేకాకుండా ఈరోజు 1,36,00,000 తోటి మనం నిధులు కేటాయించుకొని ఈరోజు 6 వార్డులకు సంబంధించిన 1,36,00,000 నిధులు వెచ్చించుకొని మనం ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్క రోజు మనం ఇంత డెవలప్మెంట్ కార్యక్రమం చేస్తూ ముందుకెళ్తున్నప్పుడు ప్రజలు కూడా తప్పక సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకనంటే అందరూ మోర్ల మీద చెత్త పేరుకపోతుంది, చెత్తని తీయట్లేదు అని చెప్పేసి మనం ఇంట్లో ఉన్న ఈ చెత్తను తీసుకొచ్చి మోర్లలో వేయకుండా అందరూ కూడా చెత్త బండికి ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క వాటికి రోడ్లు వేస్తున్నాము, మోర్లు కడుతున్నాము, దాని మీద స్లాబులు వేస్తున్నాము.
అట్లనే అందరూ ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మరి ఇండ్లను కొంచెం వెనక్కి ఎమ్మెల్యే గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, రోడ్లు ఏమంటున్నారు, మోర్లు కట్టమంటున్నారు, అంతా ఓకే, కానీ ఎవ్వరు కూడా వెనక్కి జరిగి ఇల్లు కట్టుకుంటలేరని. ఈరోజు మేము ఉన్నప్పుడే ఈ కొబ్బరికాయలు కొట్టడం కాదు, పదవి అయిపోయిన తర్వాత కూడా ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇట్లాగే కొనసాగుతూ ఉంటాయి. ఈ రోజుతోటి ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలు ఆగిపోలేదు, నిరంతరం ఇంకా 4 సంవత్సరాలు ప్రతిరోజు జరుగుతూనే ఉంటాయి. కొంచెం ప్రజలు సహకరిస్తే తొందర తొందరగా పనులు పూర్తవుతాయి అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఇట్లాగే ప్రతిరోజు మా వెన్నంటే ఉండి మమ్మల్ని తడుతున్న సంజయ్ అన్నకి ప్రతి ఒక్క వార్డు కౌన్సిలర్ వాళ్ళందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజల పక్షాన కూడా ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అట్లాగే ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఇట్లాగే జరగాలని చెప్పేసి హృదయపూర్వక మనస్ఫూర్తిగా కోరుకొని.
విద్యానగర్ బైపాస్ రోడ్ అంటే రామాలయం వద్ద, శ్రద్ధ హాస్పిటల్ వద్ద డ్రైన్లు కావచ్చు, రోడ్ల కార్యక్రమం. తదుపరి శ్రీరామ్ నగర్ అంటే వంజరివాడ అక్కడ సర్దార్ సత్రం దగ్గర, మరియు వాణి నగర్లో ఇల్లు వేముల వేలన్న సీనియర్ అడ్వకేట్ వారి ప్రాంతం, అదేవిధంగా నలంద కాలేజ్ దగ్గర గిర్నాభూషణ్ గారి ప్రాంతం 23వ వార్డులో వివిధ అభివృద్ధి పనులకు ఈరోజు పనులు ప్రారంభింపజేయడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచే కాదు, గత కొన్ని రోజులుగా నిరంతరం ప్రతిరోజు 1 కోటి రూపాయలు, 1,20,00,000, 80 లక్షలు ఈ రకంగా వివిధ అభివృద్ధి పనులు చేస్తూ ఉన్నాం. ఇవి చేయడమే కాకుండా పోయిన ప్రభుత్వంలో చేసిన పనులకు కూడా, అటు డబల్ బెడ్రూమ్ విషయంలో కావచ్చు, జగిత్యాల పట్టణంలో వివిధ వార్డులలో చేసిన పనులకు కావచ్చు, దాదాపు 40 కోట్ల పైన బిల్లులు చెల్లించడం జరిగింది. ఇంకా కూడా డబల్ బెడ్రూమ్ విషయంలో చాలా నిధులు రావాల్సిన అవసరం ఉన్నాయి. ఇంటిగ్రేటెడ్ మార్కెట్ నిన్న 35 లక్షలతో మళ్ళీ కొన్ని పనులు పెట్టుకున్నాం, కానీ పాతవి కూడా 4 కోట్లు ఇంకా బకాయి ఉన్నది. మరి ఇటువంటి సందర్భంలో అటు పాత బకాయిలు చెల్లించుకుంటా కొత్త కార్యక్రమాలు చేయాలన్న సందర్భంలో ప్రభుత్వాలతోటి కలిసి పనిచేయాల్సిన అవసరం ఏర్పడ్డది. మరీ ముఖ్యంగా జగిత్యాల పట్టణంలో అన్ని వర్గాల ప్రజలు నన్ను ఆదరించారు, గెలిపించారు. మరీ ముఖ్యంగా ఇండ్లు లేని పేదవాళ్ళు మాకు ఇండ్లు వస్తున్నాయి, ఇండ్లు ఇప్పించిండ్రు, రాష్ట్రంలో ఎక్కడ లేనని సంజయ్ కుమార్ ఎమ్మెల్యే అయినప్పుడు అయినాయని చెప్పి ఒక ఆలోచనతోటి నాకు అన్ని వార్డులలో గెలిపించారు. కానీ ఆ నూకపల్లి పరిస్థితి ఏముందంటే, నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ పరిస్థితి హిందీలో అంటారు నా గర్కా నా ఘాట్కా అంటారు. అంటే అది అక్కడ ఉండేసరికి వాళ్ళు నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ అయింది. నూకపల్లి గ్రామ పంచాయతీ వాళ్ళు అది చేసే పరిస్థితి లేదు.
ఇటు మన మున్సిపాలిటీలో విలీనం కాలేదు. అనధికారికంగా అప్పుడో ఇప్పుడు నన్ను నీళ్లు పంపుడు తప్ప మీరే అందరు చూసిన పాత్రికేయ మిత్రులు కావచ్చు, జగిత్యాల ప్రజలందరూ తెలుసు. ఇప్పుడు అక్కడ అంతా ముందున్న 500 ఇండ్ల మధ్యలో చెత్త చెదారం తీసేటోళ్ళు కూడా లేకుండ్రి, కరెంటు లేవు, నీళ్లు లేవు, దుర్భరమైన పరిస్థితి. మరి అటువంటి సందర్భంలో నేను ఎక్కువసార్లు గెలవలే, పోయినసారి ఒకటేసారి గెలిచింటి, మళ్ళీ 2 ఏళ్ళు కరోనాతో పోయిండే, అంటే అంత కూడా ఒక 3 ఏళ్ళు. మరి పూర్తి స్థాయిలో నాది రాజకీయ కుటుంబమై అవగాహన ఉన్నా కానీ అని చేయలేకపోయినాం. ఒక చాలా సింపుల్గా చెప్పాలంటే టిఆర్ నగర్ కూడా అదేవిధంగా పట్టణ పేద ప్రజల కోసం కట్టింది నర్సింగాపూర్ శివార్ల. వెంటనే ఏం చేసిరు, తారకరామ నగర్ ఒక గ్రామ పంచాయతీ చేసేస్తే అక్కడ ఉన్న వాళ్ళు పాలించుకొని అంతో ఇంతో ఏదో నీళ్ళు అదో ఏదో ఇచ్చుకున్నారు. తర్వాత మున్సిపాలిటీలో కలిపి బాగా అభివృద్ధి చేశారు. కానీ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీకి ఒక గ్రామ పంచాయతీ చేయలేదు, 500 ఇండ్లు ఉన్నా కానీ అటు ఎవరు చూసుకునే ఆలనా పాలన లేకుండా. అటువంటి సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరగానే క్యాబినెట్ తీర్మానం అయిపోయి గవర్నర్ గారి ఆమోదం కూడా జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి దాంతో పాటుగా ఈ వార్డుల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఇంకా కొన్ని విషయాలు మళ్ళీ కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్తాం. మొన్న 100 కోట్ల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. నేను ఇప్పుడే గౌరవ కమిషనర్ గారికి చెప్పినాను, గౌరవ చైర్మన్ గారిని కౌన్సిలర్ కోరుతున్నా. ఆ 100 కోట్లలో ఒక 70 కోట్లు యావర్ రోడ్ చాలామంది కోరుకుంటున్నారు వెడల్పు చేయడానికి. మిగతా 30 కోట్లు వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి కోసం చేసే విధంగా చివరి మీటింగ్ రేపో ఎల్లుండో ఉంటే తీర్మానం చేయాల్సిందిగా కూడా నా వంతుగా ఒక సభ్యునిగా, శాసనసభ్యునిగా కోరడం జరిగింది. తర్వాత కూడా ఇంకా కూడా కార్యక్రమాలు తప్పకుండా అటు గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో కావచ్చు, గౌరవ పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారి సహకారంతో కావచ్చు. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులు కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు అమృత్లో కేంద్ర రాష్ట్ర నిధులు కలిసి ఉంటాయి, మాతా శిశు హాస్పిటల్ కేంద్ర రాష్ట్ర నిధులు కలిసి ఉంటాయి, క్రిటికల్ కేర్ సెంటర్ అతి త్వరలోనే మనం ప్రారంభించుకోబోతున్నాం. దాదాపు 14 కోట్లతోటి హాస్పిటల్ 50 బెడ్లతోటి ఐసీయూ తయారవుతుంది, అది కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. సో ఒక సమన్వయం ఉండాలనే ఆలోచనతోటి, జగిత్యాల ప్రజల ఆకాంక్ష ఈ ప్రాంత అభివృద్ధి అనే ఆలోచనతోటి కొన్ని విమర్శలకు గురైనా కానీ మరి నేను ముందుకెళ్ళి పనిచేయడం జరుగుతూ ఉంది. దీంట్లో జగిత్యాల ప్రజల ఆశీర్వాదం ఉండాలి, అందరి సహకారం ఉండాలి, పరిశుభ్రత మరీ ముఖ్యంగా ఈ తడి చెత్త పొడి చెత్త అనేది వేరు చేసుకోవాలి. లేకపోతే ఏమైతుంది, డంపింగ్ యార్డ్ అక్కడ నర్సింగాపూర్లో పెట్టాం, ఈ వాడకడ దగ్గర దగ్గర ఎన్ని ఇళ్ళు వచ్చినాయి? 110 ఇండ్లు. ఇంటి ముగ్గురు పోయినా 350 మంది పోతారు ఈ వాడకట్టు ఇప్పుడు ఉన్నారు. మరి 350 పోయిన కాడ మనం చెత్త అంతా తీసుకుపోయి ఆడ పడేస్తున్నాం. కాబట్టి తడి చెత్త పొడి చెత్త వేరైతే మనకు అక్కడ అపరిశుభ్రంగా ఉండదు. ప్లాస్టిక్ వేరేయాలి, తిన్న అంట్లు కరిగిపోయి మురిగేటి వేరేయాలి, కాలని కరగని మురగని వేరేయాలి. బండ గుర్తు ఒక మాట చెప్పాలంటే ఈ ప్లాస్టిక్ ఉంటుంది, కాలది కరగది మురగదు.
ఈ అంట్లో కొడుగుడు బుర్రలో కూరగాయలు తినేయో ఇంకేమైనా ఏమన్నా బ్రెడ్ ముక్కలో మిగిలిన ఉంటే అవి కరుగుతాయి, మురుగుతాయి, అవి వేరే దిక్కియాలి. ఇస్తే మనకు చెత్తగుట్టలు పేరుకపోవు. అన్ని ప్లాస్టిక్ కవర్లు పెట్టించే వరకు అవి కాలది, కరగది, మురుగది, ఇబ్బంది అవుతుంది. ఇది ప్రజలు సహకరించాలి. రెండవది అనగానే ఇంతకుముందు మా తమ్ముడు అన్నట్టు కాగితం మీద అంతా కరెక్టే ఉంటుంది, కానీ కట్టే కాడ ముందరికి వస్తారు, ఒకసారి నా ఇంటి ముందరి కథ కూడా తెలుస్తుంది. కాబట్టి ఇక మనం ఈ విషయంలో ఇక మళ్ళా హైదరాబాద్లో హైడ్రా చేసి ఏదో చేసిండు అన్నట్టు కాకుండా ప్రజల లోపల చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ప్రజల సహకారం కూడా కావాలి. అదేవిధంగా రియల్ ఎస్టేట్ వారి సహకారం కూడా కావాలి. కణీలు వాతి అమ్ముడు కాదు. ఇది నేను పదే పదే కూడా కోరుతా ఉన్నా. ప్రజల శ్రేయస్సు దృష్టి పెట్టుకోవాలి. కొనే వాళ్ళు ఏముంది, పాపం పేదవాళ్ళు ఉంటారు, లేకపోతే ఎక్కడో ఉంటారు, పల్లెటూర్లు ఉంటారు, ఎవరో చెప్తే 10 రూపాయలు తక్కువ రాగానే కొంటారు. అధికారులు కూడా దీనిపైన ఉక్కుపాదం మోపాలి. అధికారులు నేను ఎన్నడూ కూడా నేను పెద్ద ఇది అనలే, దీంట్లో ఎప్పుడు కూడా చెప్తా ఉంటా, లేఅవుట్లు కొంచెం చూడండి అని. ఇవాళ ఇక్కడ తెలుస్తలేదు కానీ నిన్న ఇస్లాంపురం పోయినాం. అదేవిధంగా మా సోదరుడు ఆర్ముల పవన్ నివసించే ప్రాంతానికి ఆ మోర్నీళ్ళు ఎటు పోవాలనో ఆ ఇంటోనికి తెలియదు, ఇంటి పక్కనికి తెలియదు, ఆ వాడకట్ట నాయకులకు తెలియదు, అధికారులకు తెలియదు. ఇదంతా ఇప్పుడు జరిగింది కాదు, ఎప్పటి నుంచో జరిగింది. కాబట్టి ఈ విషయంలో ప్రజలు కూడా సహకరించాలి. లేఅవుట్లు ఉన్నాయా లేవా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అధికారులు కూడా కొంత కఠినంగా ఉండాలి. మా వంతుగా సహకరిస్తాం, ఎందుకంటే నాకు పెద్ద స్వార్థం లేదు. ప్రతిసారి కూడా చెప్తా ఉన్నాం. ఈ సందర్భంగా అందరి సహకారం ఉండాలని చెప్పి కోరుతూ, మరి నిరంతర అభివృద్ధి ప్రక్రియ కౌన్సిల్ టైం దగ్గరికి వచ్చినా కానీ మళ్ళీ కౌన్సిల్ వచ్చేదాకా ఇప్పుడున్నవారు, పాతవారు, అధికారులు అందరూ కూడా పనిచేయాలి కలిసి. ఇప్పుడు ఎట్లయితే గిర్నా విషయంలో చైర్మన్ అయిపోయినాక కూడా అంతకుముందు వేరే నాయకులతో కూడా కలిసి అభివృద్ధి కార్యక్రమాలు పాల్గొంటుండే, ఈరోజు మాతో కూడా పాల్గొన్నారు. వారు ధన్యవాదాలు తెలిసి ఇదే విధంగా ఇక్కడ ఉన్న పెద్దలు, నాయకులు రేపు రాగానే అయిపోయింది అని అనుకోవద్దు. ప్రజలతో ఒకసారి గెలిపించిన వాళ్ళు చివరి వరకు ప్రజలతో ఉండాలి. అనేటోళ్ళు ఎన్నో అంటూనే ఉంటారు, వాటి పట్టించుకోకుండా ప్రజలతో ఉన్నప్పుడే ప్రజల మనిషి అన్నట్టు అవుతారు. ఇక్కడ వచ్చిన చాలామంది మా యువత ఉన్నారు, వాళ్ళకి ఏ పదవులు లేవు, రేపు పోటీ చేసే ఆలోచనలు కూడా ఉన్నాయో లేవో వాళ్ళు ఉంటారు, ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు, వారు కూడా వాళ్ళ ప్రజల కోసం తిరుగుతూ ఉన్నారు. ఆ రకంగా ప్రజల మధ్యలో ఉండాలని చెప్పి కూడా నేను కోరుతూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ధన్యవాదాలు. పాత్రికేయ మిత్రులందరూ కూడా ధన్యవాదాలు.